సూర్యాపేట పట్టణంలోని అరవై ఫీట్ల రోడ్డు ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ఆఫీస్ నందు లంబడి విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు దారావత్ బాలు నాయక్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన తెలంగాణ గిరిజన ఉప సర్పంచ్ల సంఘం యూనియన్కు సభ్యులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి సూర్యాపేట పట్టణానికి వచ్చిన నూతనంగా ఎన్నికైన గిరిజన ఉప సర్పంచ్లు తెలంగాణ గిరిజన ఉప సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని రాష్ట్ర నూతన అధ్యక్షులుగా భానోతు సురేష్ నాయక్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర నూతన అధ్యక్షులు భానోతు సురేష్ నాయక్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన గిరిజన నాయకులకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని, పూర్తి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, వివిధ కమిటీలు త్వరలో నిర్వహిస్తామని నూతనంగా ఎన్నికైన తెలంగాణ రాష్ట్ర ఉప సర్పంచ్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కమిటీ ద్వారా ఉప సర్పంచ్లకు సర్పంచ్ల లాగానే గౌరవ వేతనం ఇవ్వాలని, గ్రామాల అభివృద్ధిలో భాగస్వామ్యం కల్పించి ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం ఉప సర్పంచ్లు అనిల్ నాయక్, రవితేజ నాయక్, నాగేశ్వరరావు నాయక్, విజయ్ నాయక్, మోహన్ నాయక్, రామ్ సింగ్ నాయక్, ఇస్లావత్ బాలు నాయక్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అభ్యర్థి హనుకోని ఎంత క్షణస్సే యువకుల యువకులు ఆజ్ రాజకీయం రా లకోజోన అంబేద్కర్ ప్రకారం రాజకీయాలే ఆవణకారు మోట్ మోట్ మహానుభావులు కేమేలేచారు అంబేద్కర్ అస్ మోట్ మోట్ యువకులే రాజకీయాల్లోకి రావాలి. తల పండినోళ్ళు, బాగా డబ్బు ఉన్నోళ్ళు, బిజినెస్ ఉన్నోడు రాజకీయాల్లో వస్తే వాడి బిజినెస్ కానీ ఆ సమాజానికి కానీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పనిచేస్తాం. ఎందుకంటే మన చిన్న ఏజ్, ఈరోజు వార్డ్ మెంబర్ అయినా రేపు సర్పంచ్ అవుదామని ఒకటి ఉంటుంది. జనాలే అవును జనా తమేన్ సేమ్ ఒక ఎక్కడ వార్డు మెంబర్ కూడా సర్పంచ్ ఆలోచించరు, వార్డు మెంబర్ నేను ఆలోచించు పరాతి ఊటనో ఠాణే కాయ సమస్య సార్ రోడ్లే एक గంట సేపు ఫర్నో से તમારા సమస్యలు కాయించకు ఉప సర్పంచ్ సర్పంచ్ అనుకోతో वो సమస్యన సర్పంచ్ కూడా ధైర్యతాని కామ్ కరావని. अब सारी టాణే సర్పంచ్ కాయన పరాతి ఉట్టేస్తాం దిత్తినే పంచాయతీ దిగా वो పంచాయతీ लेकर करायना పోలీస్ స్టేషన్ जायना वन टाइम पुरेदा నా आपण ఉప వార్డు మెంబర్లు కూడా ఉందరు ఉందరు వార్డు కాయించుకో కామ్ కరా సర్పంచ్ దృష్టిని లేదా ఉన్ని కరజేయడల आपण నిలదీసినాం కసన్ కర్రే కొని ఏ కామ్ నిధులు చేయంగా నిధులు రదను కాయింకిదే కథ కథ కామ్ కరా కతరా పిసాయేగే దికా అది చాణకతో దాని గవర్నమెంట్ एक అప్లికేషన్ घाला आपण అర్థమైందా? హను కర్ణం తమ్ సే కొత్త యువకులు సో కాబట్టి యువతరం అవడం ఈ ఈసారి మాత్రం స్థానిక సంస్థలే చాలా తొంభై శాతం సే యువకులు పోటీ కర్మలే గెలిచిమెల్లే ఊయే ఉద్దేశం తమేనా కేవలం అంటే సర్పంచ్లు అయితే లడాయి మారినకైతే కోని సర్పంచ్ ఇది భళం కామ్ కరేనా కుణస్ గ్రామ పంచాయతీ కుణస్ కత్త వత్తి ఉప సర్పంచ్ కతి ఇబ్బంది ఆయి ఉప సర్పంచ్ కోని హను ప్రాబ్లమ్స్ రా గ్రామ పంచాయతీ పరంగా అంటే ఘరే పర్సనల్ ప్రాబ్లం కా.